నమస్కారం సార్. నమస్కారం సార్.
నమస్తే.
సార్ డిబేట్ చూసా నిన్న సార్. పాకిస్తాన్ అంటే మా వైసీపీ అంటే మేమందరం పాకిస్తాన్ అన్నా సార్. ఇప్పుడు
మీరా?
మేము
మరి అమరావతిలో పాకిస్తాన్ లేక మీరు అమరావతి అంటే మీకు పాకిస్తాన్ కింద లెక్క, పాకిస్తాన్ అమరావతి అంటే మీకు భారతగా.
ఆహా అట్లా కాదు, అమరావతి మేము రాజధాని మేము పెట్ట దాని వరకు మాట్లాడు, కానీ పాకిస్తాన్ వాళ్ళు మేము ఇప్పుడు అందరం పాకిస్తాన్ వెళ్ళిపోమంటారు మమ్మల్ని.
అవునండి, మరి అమరావతికి మీరు పాకిస్తానే కదండి. మీరు దాని మీద చర్చకల దాడులు చేస్తారు అమరావతి మీద ఎప్పుడు.
అసలు నిన్న డిబేట్లో ఏం జరిగింది, ఏం పాయింట్ మాట్లాడారు మీరు? ఎందుకు వ్యాఖ్యలు? మీరు సీనియర్ నాయకులు సార్, మీరు అట్లా ఒక ఉందా పెంచుకోవాలి కానీ మీరు
ఏమండి, మీరు మూడు రాజధానులా ఒక రాజధానా? మీరు
మాది మా ఊరు
చెప్పనంత వరకు అమరావతి ఏం మాట్లాడతారండి? మీరు వ్యతిరేక.
మేము మూడు రాజులకి ఇప్పుడు కూడా మూడు రాజధానులకి కట్టుబడి ఉంటా. నేనైనా సరే, మా వైసీపీ జగన్మోహన్ రెడ్డి అన్నైనా సరే, మా కార్యక ఊడైనా సరే, మూడు రాజధానులకి అనుకోని ఇప్పుడైనా సరే ఓటిపైన మళ్ళీ 10 సంవత్సరాలు ఓటిపోయినా సరే అదే మాట.
మరి అప్పుడు
ఒక మాట అంటే ఏమో పేకరి అవతల పడాలి, మాట తప్పే పనే లేదు. మేము వైసీపీ వాళ్ళు అంటా ఏం మాట్లాడుతున్నాం సార్ మీరు?
మరి అప్పుడు అమరావతి రైతులు ఏమంటారు? అమరావతి రైతులు ఏమంటారండి అప్పుడు మిమ్మల్ని?
అమరావతి మేము పాకిస్తాన్, అమరావతి పాకిస్తాన్ అని.
కాదండి, మీరు మూడు రాజధానులు కట్టుబడినప్పుడు అమరావతి రైతు ఏమన్నారు మిమ్మల్ని? చెప్పండి నాకు ఒక మాట.
అవును, మూడు అంటే మూడు రాజధానులు మీకు ఇష్టం లేదా? మీరు చెప్పండి, మీకు ఇష్టం లేదా మూడు రాజధానులు కావటం?
మేము అమరావతి ఉద్యమకారులు కదండి.
మీరు ఉద్యమకారుని అయితే మీ ఉద్యమం కద్దాకంటే మీ ఉందాతాన్ని మేము పెంచుకున్నట్టు మాట్లాడండి మీరు.
ఇప్పుడు రాష్ట్రానికి ఒక రాజధాని చాలు అనే వ్యక్తులం కదా మేము.
నువ్వు 100 సనం ఇంకో 100 జన్మలు ఎత్తినా అది రాజధాని కాదు. ఇంకో 100 జన్మలు ఎత్తినా అది కాదు.
ఓకే,
ఇప్పుడు 100 జన్మలు ఎత్తండి. నా వయసు ఇప్పుడు 40 సంవత్సరాలు, మీ వయసు అంతా 60 సంవత్సరాలు ఉంటుందేమో. మీరు ఇంకో జన్మ ఎత్తండి, మీరు రాజధాని అవుతుందేమో.
ఎవరు చెప్పారు మీకు అది రాజధాని కాదు 100 జన్మలు ఇచ్చిందండి?
అది కాదు అంతే, అది కాదు, దాని అదంతే.
ఏ జ్యోతిషం వచ్చా మీకు?
దాన్ని మాకు జ్యోతిషం వస్తే ఎప్పుడు బాగానే ఉండేది.
మరి ఎందుకు అవ్వలేదు? మరి మీరు దిగిపోయారే?
అవును సార్, మీరు ఎందుకు మాట్లాడుతున్నారు సార్ పాకిస్తాన్ వాళ్ళు? మేము పాకిస్తాన్ వాళ్ళు, మీరు ఎందుకు మాట్లాడుతున్నారు సార్?
కాదండి, మీరు దిగిపోయారేంటి? మరి మీరే ఏలొచ్చుగా.
ఎన్ని అలవాట్లు సార్ మీరు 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 ఎందుకు అన్నారు మమ్మల్ని పాకిస్తానీలని?
కాదండి, మీరే ఏలొచ్చు కదా, మీరు ఎందుకు దిగిపోయారు?
మేము ఊరు మేము ఓటిపోయింటే మేము జనాలు మాకు
అమరావతి ఎన్ని జన్మలెత్తినా రాజధాని కాదు, సరే ఓకే. మరి మీరు ఎందుకు పోయారు సార్?
కాదు,
మీరే ఉండొచ్చుగా.
మేము యుఎంలు మోసం చేస్తే మేము పోయాము, మామూలుగా పోలే. ప్రజలు మమ్మల్ని చీకోట్ల ఎవరు త్వరలోనే ఉంది.
ఈఎంలో మోసం చేసిందా?
ఇంకా 2-3 సంవత్సరాలు ఓపి పెట్టామనుకో అందరూ తెలుస్తుంది ఆ వ్యవహారం. మన ఓటమి గెలుపుల గురించి అది సహజం, దాని గురించి మాట్లాడదు. నువ్వు వైసీపీ వాళ్ళని నువ్వు డిబేట్లో టీవీ డిబేట్లో నువ్వు ఎందుకు మాట్లాడావు సార్ మీరు?
మీ దేవుడు గురువు మీ దేవుడు గురువు గారు, మీ దేవుడు గారు అమరావతి గారు రాయలసీమ మీది. మీరెక్కడండి మీ ప్రాంతం?
నా ప్రాంతం కొండేపి నియోజకవర్గం, పొన్నలూరు మండలం, నాగిరెడ్డిపాలెం గ్రామం నాది,
ఏ జిల్లా?
ప్రకాశం జిల్లా.
మీకు అమరావతి అక్కర్లేదా?
ఎందుకు అది అందరికి కావాలండి, మూడు రాజులు అందరికి కావాలండి. అమరావతి వద్దని మేము ఎప్పుడు చెప్పలేదే. జగన్మోహన్ రెడ్డి చెప్పాడు అమరావతి వద్దని. ఒక పాయింట్లు అక్కడ డిబేట్లో కానీ ఎక్కడ నిల్చొని అమరావతి నాకు వద్దు అని ఒకటి చెప్పండి. మూడు రాజధాని అన్నాడు అంతే. ఆ ఉన్న 33 ఎకరాలకి చేంజ్ చేతకాలి, మళ్ళీ 30 ఎకరాలకు మళ్ళీ సర్వే చేస్తున్నారు.
మూడు రాజధానులు ఏంటి సార్?
అవన్నీ వద్దు, రాజధాని మీరు ఏదైనా కట్టుకోండి. వైసీపీ వాళ్ళని మీరు పాకిస్తాన్ వెళ్ళిపోవాలి ఎందుకు అన్నారు, అది ఒకటి చెప్పండి సార్ నాకు. అమరావతి పక్కన పెట్టండి సార్.
అమరావతిని నాశనం చేస్తామన్న ప్రతి వాళ్ళు నా మాట వినండి.
అమరావతి గురించి మేము ఇప్పుడు మాట్లాడాము అమరావతి గురించి అసలు ఇప్పుడు.
మీ మీ పేరేంటి చెప్పండి?
నా పేరు మురళి.
మురళి గారు, నేను చెప్తున్నా, అమరావతిని నాశనం చేస్తాను అన్నావు కదా ఇప్పుడు నువ్వు
నేను నాశనం చేస్తానని చెప్పినానా?
అన్నావు కదండి, 100 జన్మలు ఇచ్చిన అమరావతి రాజధాని కాదన్నావు కదా.
కాదన్నా, నాశనం చేస్తానని చెప్ప. మళ్ళీ ఇంకో డైవర్ట్ చేయొద్దు.
మరి అమరావతి రాజధాని కాదంటే 34,000 మంది రైతులు రోడ్డు మీద పడ్డట్టే కదా.
వాళ్ళ కవులు లేక కూటికాడ తిండి లేదు ఇప్పుడు వాళ్ళకి. అది చెప్పండి సార్ ఫస్ట్.
మీరు ఏమైనా ఇచ్చారండి ఒక సెంటు?
ఊరు
మీరు ఏమైనా ఇచ్చారు దానికి పొలం ఏమన్నా మీ ఏరియాలో?
మాకుంటే వాళ్ళు ఉన్న వాళ్ళదే ఏడుస్తారు చేసుకోలేక.
మరి మీ ఏమంటే మీ రాజధాని సెంటు భూమి ఇవ్వాలా? మీరు అమరావతి గురించి ఏం మాట్లాడతారు చెప్పండి సార్. నేను 4 ఎకరాలు ఇచ్చా.
అవును సార్, ఇప్పుడు అంటే మాకు దొరకడం మా దగ్గర ఉందంటే మేము బాగుపడద్దా?
వినండి, నేను 4 ఎకరాలు కాదండి, నేను 4 ఎకరాలు ఇచ్చా.
అంటే మేము బాగుపడద్దా? అవును సార్, మేము బాగుపడద్దా?
మురళి గారు, నేను 4 ఎకరాలు ఇచ్చా, మీరు 10 సెంట్లు ఇవ్వలేదు.
సంతోషం. మా దగ్గర ఉంటే మేము ఇచ్చేవాళ్ళం సార్. మేము ఆ ఊరుంటే మేము ఇచ్చాం సార్. మా ఊర్లో పెట్టండి, మేము ఇస్తాం. మాది 2.5 ఎకరాలు ఉంది నాకు.
వెళ్ళి మాట్లాడుకోండి, chandrababu naidu గారితో మాట్లాడుకొని తీసుకెళ్ళండి. ఎవరు కాదన్నారు?
chandrababu naidu ఇప్పుడు chandrababu naidu నా మా అమ్మ పింఛనే దిద్దింగాడు, ఇంక నేను ఎందుకు ఇస్తాను సార్?
మీ జగన్ గారితో మాట్లాడుకుని తీసుకెళ్ళండి, మాకెందుకు? మేము కాదండి, రైతులు పెట్టమంటే పెట్టారా, ప్రభుత్వం పెట్టిందా?
త్వరలో ఉంది సార్, ఆ రోజు త్వరలో వస్తాం సార్. సార్ ఇప్పుడు మీరు మాట్లాడింది వేరు, మీరు డైవర్ట్ చేయొద్దు. మీరు పాకిస్తాన్ ఎందుకు అన్నారు అది ఒకటి చెప్పండి సార్ నాకు.
నువ్వు ఇప్పుడు నా ముందే అన్నావు అమరావతి కొన్ని జన్మలు ఎత్తినా అది రాజధాని కాదు అని అన్నావు నువ్వు.
కాదు, ఇప్పుడు ఆన్ రికార్డ్ చేసుకోండి సార్. ఇంకో 100 జనములైనా అది కాదు సార్.
అన్నప్పుడు మిమ్మల్ని ఏమనాలి?
ఏదో ఇదిగో మేము ప్లాట్లు కొన్నా, మా వాళ్ళు అందరూ వచ్చి ప్లాట్లు కొన్నారు, నన్ను కూడా తీసుకోరు. నాకు వద్దు సామె, అది అయ్యేది కాదు చచ్చేది కాదు, తీసుకోవాలి.
నువ్వు మురళి గారు, నేను చెప్తున్నా, మురళి గారు, మీకు ఇష్టం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి పాదాలు కడగండి, తప్పులేదు.
కొన్నాళ్ళు కూడా ఇప్పుడు ఏడుస్తున్నారు గుంటూరు రోడ్లో సార్.
మీకు అభిమానం
పాదాలు నెత్తిన పెట్టుకుంటాం. నువ్వు చెప్పమలే సార్ ఆ విషయం నాకు.
ఉంటే నెత్తిన పెట్టుకో, కానీ రాజధానిని మాత్రం మీరేం అనమాకండి, రైతుని కించపరచమాకండి.
మరి మమ్మల్ని కూడా మీరు పాకిస్తాన్ ఎందుకు అన్నారు చెప్పండి సార్ ఫస్ట్. పాకిస్తానీలు వైసీపీ వాళ్ళందరూ తరిమి కొట్టాలి పాకిస్తాన్ కానీ ఎందుకు అన్నారు?
అరే మీరు ఇప్పుడే నా ముందు అంటున్నావు కదా అమరావతి ఎట్టి పరిస్థితులు అవ్వదానని, ఎన్ని జన్మలెత్తినా అమరావతి కాదని అంటున్నావు కదా, నా ముందు అంటున్నావు నువ్వు, ఇప్పుడే అంటున్నావు నువ్వు.
మీరేమైనా మీరు ఒక్కరే ఇండియన్స్, మేము ఇండియన్స్ కాదా? మీరు ఒక్కరే ఇండియన్స్, మేము ఇండియన్స్ కాదా? అదే స్వామి సార్, నేను అంటున్నాను, ఇప్పుడైనా అంటున్నా, 100 జన్మలైనా కాదు, ఆన్ రికార్డు.
నువ్వు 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 సెంటు స్థలం ఇవ్వకుండా ఏమండి మురళి గారు, ఇంకో మీకు జగన్మోహన్ రెడ్డి గారు లేదా వైసీపీ పార్టీ మీకేం బోవ పెట్టట్లా, అది రాజకీయమే, అది రాజకీయమే.
నువ్వు వైసీపీ వాళ్ళని డిబేట్లో పాకిస్తాన్ ఎందుకు తరిమి కొట్టాలన్నారు చెప్పండి సార్ నాకు ఫస్ట్. పెట్టదు, నా కష్టాన్ని నేను బతుకుతున్నా, నా కష్టం నేను బతుకుతున్నా.
రాజకీయం రాజకీయంగా మాట్లాడండి, రాజధాని గురించి మాట్లాడమాకండి, రాజకీయాలు చేసుకోండి మీకు ఇష్టం లేకపోతే.
అట్లాగా సార్. సార్
పోనీ మీకు chandrababu naidu గారి మీద కోపం ఉంటే ఇంటికెళ్ళి దెబ్బలాడండి, నువ్వు కూడా మీరు కూడా వెళ్ళండి, దాడి చేయండి అవసరం వస్తే దమ్ముంటే. అంతేని అమరావతిని అనమాకండి.
సార్ దాడి గురించి నేను మరి మీరు అన్నదానికి అన్న మాని వైసీపీ వాళ్ళందరినీ పాకిస్తాన్ తరిమి కొట్టాలి అన్నారు. మరి అది ఎందుకు దాని గురించి నేను మాట్లాడా. అమరావతి గురించి 3 రాజులు మేము పెట్టుకున్నాము, ఓకే, అది ఫెయిల్.
ఏమండి ఏమండి నిన్న మొన్న కూడా అమరావతి ఇడ్లీ పాత్ర, అమరావతి గ్రాఫిక్స్ ఇదే మాట్లాడుతున్నారు వైసీపీ లీడర్స్.
దాని గురించి మాట్లాడు సార్, ఓకే. కానీ పాకిస్తాన్ ఎందుకు తరిమి కొట్టాలి?
అన్నప్పుడు నువ్వు ఐదేళ్ళు అమరావతిలో రాజధానిగా మీ ముఖ్యమంత్రి గారు ఉండి ఇంకా గ్రాఫిక్స్ అని అంటంటే, ఇడ్లీ పాత్ర అంటంటే అమరావతి ఉద్యమకారులుగా మేమేమనాలి చెప్పండి?
మేము ఇదిగో సార్ చిన్న విషయం సార్. సార్ ఉండద్దు వాళ్ళ ఊరి పేరు నాకు తిరగదు. ఉండద్దు నేను ఒకసారి వచ్చాను. నేను మా వాడికి ఇంటికి కిరాయి అడిగితే నీది ఏ కులం అడిగారు సార్? 100కి 100% నేను ప్రూఫ్ దానికి.
రాయలసీమలో కూడా అడుగుతారు ఏ కులం అని. నేను ఎస్సీ కులమే, మాలే. మా ఊర్లో కూడా అడుగుతారు. నేను ఎవరన్నా అద్దెకి అడిగితే, నేను ఎవరన్నా ఇల్లు అద్దెకి అడిగితే ఏ కులం అంటే ఇది బాలకోటయ్య గారు అని నన్ను అడుగుతారు.
ఏ కులం అడిగారు?
నన్ను కూడా. ఇది దశాబ్దాలుగా ఉన్నదే. ఈ రోజు chandrababu naidu గారు పెట్టింది కాదు, జగన్ గారు పెట్టింది కాదు. కులం అనేది ఎప్పుడు ఉన్నదే అది.
ఒక్కటి సార్, ఒక్కటి మాత్రం ఫ్రాంక్గా వాస్తవం సార్, కులం అనేది ఎవరింట్లో వాళ్ళు ఉండాలని నడి రోడ్డు మీదకి వస్తే ప్రతి ఒక్కడు ఒకటే. ప్రతి ఒక్కడు నడి రోడ్డు మీదకి వచ్చిన తర్వాత చిన్నవాడైనా పెద్దవాడైనా కులస్తాడైనా ఏదైనా ప్రతి ఒక్కడు సమానమే.
ఏం చేద్దాం అంటే మీరు సమానం అంటే మరి సమానంగా లేదుగా.
మాకు ఆ మాట మీకు అర్హత లేదు. మీరు తక్కువ కొన్న మీ chandrababu naiduకి మాట్లాడే అర్హత అస్సలు లేనే లేదు
నేను తెలుగుదేశం పార్టీ కాదు, నేను అమరావతి జేఏసీ నాయకుడిని మాత్రమే.
సార్. మీరు సార్ మీకు ఏ రకంగా మీరు chandrababu naidu మీరు సపోర్ట్ చేస్తున్నారు?
నేను ప్రభుత్వంలో లేను, నాకే పదవే లేదు.
మీరు ఎన్నైనా చెప్పండి సార్, మీరు మాత్రం ఒక టీడీపీ ఒక సీనియర్ నాయకులు మాట్లాడుతున్న అది డిబేట్లో తప్ప ఏ డిబేట్ సార్ ఒక్కటి చెప్పండి ఫ్యాన్ గుండె మీద మనస్ఫూర్తి చెప్పండి సార్. ఒక TV5 కానీ ఇంకోటి ఛానల్ మహేష్ ఛానల్, ఆ మహేష్ న్యూస్ ఛానల్ కానీ ఈ డిబేట్లో వచ్చే ఒక్కరైనా సబ్జెక్ట్ తెలిసిన ఉన్నారా సార్? ఒక మీద మీ మనసాక్షి చెప్పండి సార్. ప్రతి ఒక్క కార్యకర్త సాక్షి కూడా సరే, సాక్షి అయినా సరే వైసీపీకి అనుకూలంగా వచ్చేవాళ్ళు తప్ప నిజమైన ఒక్కడైనా సరే తెలిసిన సబ్జెక్ట్ తెలిసిన వ్యక్తి ఎవరైనా డిబేట్లోకి వస్తున్నారా
వాళ్ళందరి గురించి నాకు ఎందుకు సార్?
సార్?
నేను అమరావతి ఉద్యమకారుణ్ణి, నేను అమరావతి గురించే పాట పాడతా. నా అమరావతి నష్టం జరిగితే అమరావతి గురించే చెప్తా.
తప్పు లేదు సార్, మీరు అనొచ్చు, తప్పు లేదు. మీ వర్షన్ నేను కరెక్ట్, దానికి
మీరు చేసినా చెప్తా, కూటమి ప్రభుత్వం తప్పు చేసినా చెప్తా.
నేను దానికి ఏకభావిస్తున్నాక. కానీ సార్ మీరు సరే మా వాళ్ళు గ్రాఫిక్స్ ఎమ్మెల్యేలు ఏదో నాయకులు మీరు అన్నారు, దానికి ఏకభావిస్తారు సరే విమర్శించారు, కానీ దాని వరకు మీరు ఫైట్ చేయండి, దానికి మేము కూడా సపోర్ట్ చేస్తాం రాజధాని స్థానం. కానీ పాకిస్తాన్ తరిమి కొట్టాలంటే మేము ఇండియన్స్ కాదా? మేము ఆంధ్రాలో లేమా?
మా ప్రకాశం జిల్లా కదా సార్.
నువ్వే ఆంధ్రప్రదేశ్లో మాట్లాడటం లేదుగా,
ఎవరు
మీరు ఆంధ్రప్రదేశ్ మనిషిలా మాట్లాడటం లేదుగా. అమరావతి అంతు చూస్తానని నువ్వు నన్నే అంటున్నావుగా.
అంతు చూస్తానని చెప్పలే మీరు సరే, మీరు అంతు చూస్తాను 100 జన్మలైనా అది డెవలప్ కాదు.
ఆ నాయకుడు మళ్ళీ వస్తాడు, దాని అంతు చూస్తానని నువ్వు నన్నే అంటున్నావుగా.
ఇప్పుడు కూడా చెప్తున్నా సరే, అది నేను నాశనం చేస్తాను ఎట్లా నేను అనట్లా. నువ్వు దానికి 100 పేర్లు రకాలు పెట్టుకోండి సార్ మీరు. నేను ఒక్క నాశనం చేస్తాను, నేను ఒక్క చేసి నాశనం అంటాను సార్.
కాదండి,
ప్రజలు ఆమోదం సార్.
మీరు ఎన్ని జన్మలెత్తినా అమరావతి రాజధాని కాదు అన్నావు కదా.
నేనన్నా నేను మాట తప్ప, నేను అసలు మాట
పోనీ మీరు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి చెయ్యండి పోనీ, మీకు ఏమైనా అవకాశం ఉంటే.
ఊరు
మీరు రండి, ఎమ్మెల్యేగానో మంత్రిగానో ముఖ్యమంత్రిగా వచ్చి మీ ముఖ్యమంత్రి పక్కన ఉండి ఏదో ఒకటి చేయండి.
భగవంతుడి నిర్ణయం సార్ అది. సార్ ఎంత సీనియర్ నాయకులు, ఎంత ఉద్యమ నాయకులు, కనీసం మీరు ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకోలేదు. కానీ నన్ను ఒక సామాన్య ఓటమి కార్యకర్తను పట్టుకొని ఒక వైసీపీ అభిమానం అంతే, నేను ఊర్లో వార్డు నెంబర్ కూడా చేసిన అంతే తప్ప అలా అంత
నువ్వేమన్నా కాదండి, మీరు వైసీపీ అభిమాని అయితే నేను ఏమన్నా కర్లు కట్టిన తెలుగుదేశం ఉన్నా?
ఊరు నేను చెప్తున్నా సార్, నేను ఫ్యాన్గా చెప్తున్నా, నేను వైసీపీ కార్యకర్తనని.
నేను కాదుగా, నేను రైతు అభిమానినేగా.
నీకు నేను కనీసం 4-5 సార్లు ఫోన్లో మాట్లాడుంటాను
కాదండి, నేను రాజధానికి భూమి ఇచ్చిన రైతుని. ఏం మాట్లాడాలి నేను?
సార్. ఓకే, నేను సంతోషం, దాంట్లో నేను అప్డేట్ చేస్తాను నీతో. ఇది 4వ సారి 5వ సారి నేను ఫోన్లో మాట్లాడు నీతో నేను
మాట్లాడారు, ముందు కూడా మాట్లాడారా?
మాట్లాడాను సార్.
ఏమండి
లేదు, నేను ఎప్పుడు కూడా నేను డిబేట్ ప్రతి డిబేట్ నేను చూస్తాను కాబట్టి ఫోన్ చేస్తాను ఎవరికైనా సరే. నేను సబ్జెక్ట్ పరంగా మాట్లాడతా. మీరు అమరావతి ఫైట్ చేయండి, మాకు కావాలి ఇంకా ఉద్యమించండి సరే ఓకే
ఏమంటే నేను అమరావతి విషయంలో వైసీపీ పార్టీ లష్కరే తోయిబాలా వ్యవహరిస్తుందన్నా నేను అన్నందుకు నీ బాధ కలిగింది. మరి మమ్మల్ని మీరు ఎన్నన్నారండి?
సార్. ఆ మాటకి నేను రియాక్ట్ కాను సార్.
మమ్మల్ని మీరు ఎన్నన్నారు చెప్పండి సార్.
ఆ మాటకి నేను రియాక్ట్ కాను సార్. నేను నా గురించి సోషల్ మీడియాలో ఇదిగో
మా ఆడవాళ్ళని ఎన్నన్నారు, మా రైతులను ఎన్నన్నారు, మీరు ఏం చేశారు చెప్పండి? పోనీ మా మీద పెట్టిన కేసులు ఎన్ని మీ ప్రభుత్వ హయాంలో? మేము కోర్టుకు తిరుగుతున్న రైతుల పరిస్థితి ఏమిటి?
ఈ రోజు మా మీద కేసులు పెడితే ఇదిగో మేము ఒకరి మీద చేయి చేసుకున్న వాళ్ళం కాదు, ఏదో వచ్చాము పోతాము మా పనులు మేము చేసుకున్నాం.
మీ గురించి కాదండి, మీ ప్రభుత్వ హయాంలో కాదండి మురళీ గారు, మీరేం చేస్తారు?
ఈ రోజు 22 కేసులు ఉన్నాయి నా మీద.
మీ ప్రభుత్వ హయాంలో పెట్టిన కేసులు ఎన్ని, మమ్మల్ని పెట్టిన ఇబ్బందులు ఎన్ని, మా పొలాల పరిస్థితి ఏంటి, మేము ఎన్ని పాదయాత్రలు చేసాం, రోడ్డు మీద ఎంత నడిచాం.
ఇప్పుడు ఎన్ని పెడుతున్నారు చూడండి సార్. సరే సార్, మీరు ఇంకో మాట సరే, ఇంకోసారి నేను కూడా అదేనా సార్, అది మీరు 100 ఎకరాలు ఇచ్చిన దగ్గర సొంత మీరు ఇచ్చారు, మంచి మనసుతోటి పెద్ద విధంగా మీరు ఇచ్చారు, పెద్ద మనసుతోటి అందరికీ ఆ హృదయాలు ఉండవు పొలం వేయటానికి, దానికి నేను అబ్జెక్ట్ చేస్తున్నా.
హృదయాలు ఏముందండి, ప్రభుత్వం తీసుకున్నాక ఎవరు సస్తామా ఏంటంటే?
కానీ మన
నువ్వు ఇచ్చినప్పుడు నీ పక్క పొలం నాది ఇవ్వాలి కదా,
ఇదంతా అది చూడండి సార్.
ఇవ్వకపోయినా తీసుకుంటుంది కదా భూ సమీకరణ ద్వారా, అది ప్రభుత్వం కదా. నువ్వు తీసుకోలేదా ఏంటి పొలాలు ప్రభుత్వంగా?
సరే సార్, ఒక్క విషయం
నువ్వు తీసుకొచ్చావు కదా.
సరే సార్, మీరు ఆన్ రికార్డ్ చేసుకోండి. ఈ 5 సంవత్సరాల టైం ఉంది కదా, ఏమన్నా కొంచెం ఇంప్రూవ్ అయితే చూడండి సార్.
సరే, ఇంప్రూవ్ అవుతుందా లేదనేది నువ్వు నేను చేసేది కాదు.
అది ప్రభుత్వాలు చేసేది.
ఆ మాట ఓకే, తప్పులేదు, కరెక్ట్గా ఒప్పుకున్నారు సార్ మీరు.
ఇప్పుడు నీ వల్ల నా వల్ల అయ్యేది కాదు కదా. ప్రభుత్వాలు ఒకవేళ ప్రభుత్వం చేయలేదనుకునే ప్రజలు ఆలోచిస్తారు.
కాదు మరి అదే ఓటములు గెలుపులు డెవలప్మెంట్ అది పరిశ్రమ రావాలి. కానీ ఎందుకంటే సార్
కానీ నేననేది మురళి గారు, ప్రతాపాలు పంతాపాలు ప్రతాపాలు పగల కాదు రాజకీయాలంటే.
చెప్పండి సార్.
అక్కడ ఏం జరుగుతుంది ఏమిటి, మీకు పార్టీ పరంగా టీడీపీ మీద వ్యతిరేకత ఉంటే ఉండొచ్చు, మీ పోరాటం మీరు చేసుకోండి, వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తారు, ప్రజలకు చెప్తారు, ఏం జరిగిద్దో చూడాలి, అంతే తప్ప మీరేదో ఫోన్ చేసేసి జన్మ జన్మలైనా ఇట్టవ్వదు, మీరు మమ్మల్ని ఎట్లా అంటున్నారు.
కామన్ అక్కడ జరిగేది అది. అవును సార్, మీరు మా వైసీపీని మీరు ఇప్పుడు మేము
నేను మురళీ గారిని అనలా, వినండి, నేను ఈ ప్రజాస్వామ్యంలో నేను మురళీ గారిని తిట్టలా, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిట్టా, వాళ్ళు మమ్మల్ని తిడుతున్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ప్రతి నా బోటోళ్ళు చాలా మంది ఉన్నారు సార్ నమ్ముకొని. వాడు ఏదో వస్తే మాకు పెడతాడు, మేము బంగ్లాలు కట్టుకోలేదు. నేను వైసీపీ గవర్నమెంట్ ఉన్నా నేను 6 లక్షల ఆర్థికంగా నా డబ్బులు సొంత డబ్బులు పెట్టి పనిచేసాను నేను.
ఇలాగనే ఉంటాయి, ఇలా ఉండబట్టి ఈ రాష్ట్రం ఇట్లా తగలబడుతుంది. ఏం చేస్తాం
దానికి ఒకటే కారణం ఆ వైసీపీ.
చేస్తామంటే ఆంధ్రప్రదేశ్లో ఒక్క బిడ్డ ఉద్యోగం చేసేవాడు లేడు, ఇతర రాష్ట్రాలకు వలసపోవడం తప్ప.
సరే సార్, మీ డైలాగే కదా ఇప్పుడు వచ్చిందే, చెప్పండి సార్, మీరే పెట్టండి సార్. సరే జగన్ అంటే ఫెయిల్ అయిపోయాడు, ఆయన చేతకాలేదు
నేనెవరిని సార్ పెట్టడానికి, నాకేముందండి?
సార్.
నేనన్నా గవర్నమెంట్లో ఉన్నానా?
ఇదిగో సార్,
నేనేమన్నా తెలుగుదేశం chandrababu naidu గారి బంధువునా? మీరు నన్ను అంటానికి?
chandrababu బదులు కాదు సార్, మీరు మాట్లాడినట్టే ఉంది సార్. మీరు మీ వైఖరి మొత్తం పూర్తిగా మీరేమని అనుకోండి సార్, మీరు మాత్రం chandrababu అనుకూలంగానే డిబేట్ వస్తున్నారు. కానీ ఒక రైతు సమస్య కానీ
ఓ నీ chandrababu naidu అనుకూలం, నువ్వు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా మాట్లాడితే తప్పు లేదే, కానీ నేనేమన్నా ఒక మాట ఏదైనా మాట్లాడితే తప్పులున్నా? నువ్వెందుకు మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి తరఫున?
మాట్లాడుతుంది సార్, ఒక ఉద్యమం నాయకుడిగా ఆ ముసుగులో మాట్లాడద్దు. నువ్వు డైరెక్ట్గా నువ్వు chandrababu నువ్వు కార్యకర్తనా లేదంటే అని చెప్పి అభిమానిగా నువ్వు మాట్లాడడానికి నీకు కాలం సలాం కొడతా నేను.
ఏమయ్యా, మీరే రాజకీయాలు మాట్లాడాలా? గోడు మాట్లాడకూడదా ఏంది?
నువ్వు రాజకీయం చేయండి సార్, కానీ వైసీపీ వాళ్ళని పాకిస్తాన్ తరిమి కొట్టాలన్నారు. సరే, రేపు అందరినీ పోలీసులు అందరిని పెట్టి ఎక్కడి నుంచి జగన్ అన్న ఇంటికాంచి మమ్మల్ని అందరిని తరిమి కొట్టండి పాకిస్తాన్కి, అట్లా కూడా చూద్దాం.
అసలు జగనన్న తాడేపల్లిలో ఉండలేదుగా.
ఎందుకుంటాడు? అవును సార్, బిజీ పోతాము. ఇప్పుడు నేను మాది నాగిరెడ్డిపాలెం, హైదరాబాద్కి వస్తా, బెంగళూరు పోతున్నాను, పోవద్దా? మీరు చెప్పండి, పోవద్దా?
మీరు ఎట్ట మాట్లాడినంతకాలం ఈ రాష్ట్రం బాగుపడదండి.
మీరు అట్లా డిబేట్లో కూర్చొని మా మీద బురదలు చల్లినది ఓరక బురద చల్లినంత మాత్రానే అమరావతి కూడా బాగుపడదు సార్.
వరనాయన, మీరు 1001 తిట్లు తిట్టారండి మమ్మల్ని. మీరు గుర్తుపెట్టుకోండి, ఒకసారి వెళ్ళిపోండి, వెళ్ళి యూట్యూబ్లో పోయి అమరావతి ఏంటని కొట్టండి, మీ వాళ్ళు తిట్టిన తిట్లు మొత్తం వస్తాయి.
తెలుసు సార్, మాకు తెలుసు. అది ఆ ఎఫెక్ట్ నాకు పడింది కానీ నేను ఒప్పుకుంటున్నా, దాన్ని నేను కాదనలా. కానీ సార్ మేము సార్, మీ మాట ఒక్కసారికి మిమ్మల్ని ఓరక మేము ఉగ్రవాదులు కూడా అలా ఓరకట్టాం.
నేనేదో ఒక మాట అన్నందుకు
కేసులు పెట్టి మీరు అంత రియాక్ట్ అయ్యారు.
నేను మీలాంటి ఫోన్లు నేను మీలా.
మమ్మల్ని మీరు పాకిస్తాన్ వాళ్ళతో పోల్చారు సార్. ఇది.